నమస్తే, welcome to E six T V. నేను మీ మధు. అమెరికాలో మరో విమాన ప్రమాదం. ఫిలడెల్ఫియాలో ఓ చిన్న విమానం టేకాఫ్ అయిన కొద్ది క్షణాల్లోనే ఇళ్లపై కుప్పకూలింది. ఒక్కసారిగా భారీ పేలుడు సంభవించింది. చుట్టుపక్కల ఇళ్లు మంటల్లో కాలిపోయాయి. ఈ ప్రమాదంలో ఇద్దరు పైలట్లు, ఇద్దరు డాక్టర్లు, ఓ పేషెంట్ తో సహా మొత్తం ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. ఇక మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. రెస్క్యూ టీం సంఘటన స్థలంలో సహాయక చర్యలు కొనసాగిస్తూనే ఉంది. ప్రమాదానికి అసలు కారణమేమిటో ఇంకా తెలియాల్సి ఉంది. అయితే విమాన ప్రమాదాలకు గల కారణాలు, మరిన్ని వివరాలు మా ప్రతినిధి మహేంద్ర అందిస్తారు.
అమెరికాలో ఈ విమాన ప్రమాదాలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. గతంలో ఒక ప్రమాదాన్ని చూసాం, తాజాగా మరో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో సుమారు ఆరు మంది సజీవ దహనమైనట్లుగా అధికారికంగా వెల్లడించడం జరిగింది. గతంలో జరిగిన ప్రమాదంలో సుమారు అరవై మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదాలకు గల కారణాలు మాత్రం తెలియరావడం లేదు. ముఖ్యంగా ఎయిర్ ఎయిర్ క్రాఫ్ట్ ఎప్పుడైతే మరి టేక్ ఆఫ్ అయిన హాఫ్ కిలోమీటర్లోనే ఈ ప్రమాదం చోటు చేసుకున్నదని అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే అసలు ఈ ప్రమాదాలకు గల కారణాలు ఏంటి, ఎందుకు ఈ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి, ఒకవేళ కనుక అంటే ట్రంప్ అధికారం చేపట్టిన తర్వాత ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలోనే అధికారులు దృష్టి పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రమాదాల వెనుక ఎవరైనా హస్తం ఉందన్న కోణంలో కూడా అనుమానాలు తలెత్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్య ఈ నేపథ్యంలో అసలు విమాన శాఖకు సంబంధించిన అధికారాలు ఎటువంటి ఉత్తర్వులు ఇస్తారు, వారికి సంబంధించిన వివరాలు ఏ విధంగా ఉంటాయని కూడా అందరూ ఆసక్తికరంగా చూ చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ ప్రమాదాల వెనకాల అసలు అసలు కారణాలు ఏంటివి అనేది కూడా తెలియరాని పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ ప్రమాదంలో చోటు చేసుకున్నట్లయితే ముఖ్య ఒకవైపు ఏరోప్లేను, ఇటు తర్వాత హెలికాప్టర్ రెండు ఢీకొన్న తర్వాత ప్రమాదం చోటు చేసుకున్న సంఘటన మనకు తెలుసు. తాజాగా ఒక హెలికాప్టర్ అంటే ముఖ్యంగా ఎయిర్ క్రాఫ్ట్ ఏదైతే పర్సనల్గా వినియోగించే ఈ ఏరోప్లేను ప్రమాదానికి గురి కావడంతో ఆరుగురు మృత్యు మృత్యువాత పడ్డారు. దీనికి సంబంధించి అసలు ఎందుకు ఈ కారణ ఈ ప్రమాదాలు చోటు చేసుకున్నదని కూడా తెలియరాని పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు ఈ కూలిన వెంటనే పెద్ద ఎత్తున శబ్దం రావడం, ఆ తర్వాత మంటలన్నీ కూడా స్థానికంగా వ్యాపించడంతో స్థానికులందరూ కూడా భయాందోళనకు గురయ్యారు. చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ కూడా ఈ మంటలు వ్యాపించినట్లుగా స్థానికులు చెప్తున్నారు. స్థానికంగా పార్కు చేసిన కార్లు కావచ్చు, లేదంటే ఆ ఇండ్లన్నీ కూడా దగ్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇంకా ప్రాణ నష్టం ఎంత జరిగింది, ఆస్తి నష్టం ఎంత జరిగింది అనేది కూడా అంచనా వేసే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా అమెరికాలో జరుగుతున్న ఈ ప్రమాదాల పైన అధికారులు కూడా దృష్టి సాధించాల్సిన అవసరం ఉంది అని చెప్పి స్థానికులు చెప్తున్నారు. అయితే ఈ ప్రమాదాలకు గల కారణాలు మాత్రం తెలియరాని పరిస్థితి అయితే కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో ఈ ప్రమాదాలు ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా అమెరికాలో ఇబ్బందులు తలెత్తే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ ప్రమాదాలను నివారించేందుకు అధికారులు ఏ విధంగా చర్యలు తీసుకుంటారు, ఒకవేళ ఈ ప్రమాదాలకు గల కారణాలు ఏంటి అని కూడా తెలుసుకునేందుకైతే అధికారులు శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు ఇటువంటి అంటే టేక్ ఆఫ్ అయిన హాఫ్ అన్ అవర్ లోపే, అంటే సుమారుగా టేక్ ఆఫ్ అయిన హాఫ్ కిలోమీటర్లోనే ఈ ప్రమాదం చోటు చేసుకోవడంతో స్థానికులందరూ కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది.